మన డీజే సెటప్ కి రేపేమో ఈవెంట్ అయితే ఉన్నది. దానికోసం డీజే సెటప్ మొత్తం ఈ రోజు వెహికల్ కి అయితే ఎక్కించాలి. అందు గురించి వెహికల్ లోకి జనరేటర్ ఎక్కించినందుకు అయితే వెళ్తున్నాం. యాక్చువల్లీ అసలుకైతే ఈ రోజు రేపు ఈవెంట్ కి నా జనరేటర్ అయితే ఎక్కించట్లేదు, ఫ్రంట్ జనరేటర్ అయితే ఎక్కిస్తున్నాను. ఇంకా ఫ్రంట్ దగ్గరకు వచ్చేసరికి డీజే సెటప్ అయితే వెహికల్ కి అయితే ఎక్కిస్తుండు. ఎందుకంటే ఫ్రెండ్ కి కూడా రేపు ఈవెంట్ అయితే ఉంది, దాని గురించి సెటప్ అయితే ఎక్కిస్తున్నాడు. ఇంకా సౌండ్ అటు ఏం చెకింగ్ చేస్తా గానీ వెహికల్ లోకి జనరేటర్ ఎక్కిందాం రారా అంటే ఈడేమో మళ్ళీ సాంగ్ చేసుకుని పోయి ముసలిమామతో శుభ్రంగా డ్యాన్స్ వేసుకుంటుంటాం. ఇంకా ఎలాంటి వాళ్ళు ఏమనాలనేది మీరే కామెంట్ చేయండి. ఇంకా జనరేటర్ ఎక్కించినందుకు స్పాట్కి వచ్చి ఇక జనరేటర్ లోకి వెహికల్ ఎక్కించినందుకు అయితే చూస్తున్నాం. ఎందుకంటే నార్మల్ గా దెబ్బ పైన పెట్టేసి వెహికల్ లోకి అయితే ఎక్కడైనా ఎక్కించదాన్ని చూసాం. కాకపోతే శుభ్రంగా వర్షాలు పడిపోవడం వల్ల ఎక్కడ చూసినా మొత్తం బురదే. ఇక అందువల్ల మళ్ళీ చైన్ కప్పి తెచ్చి ఇక మళ్ళీ చెట్టుకి కప్పేసి ఇక మళ్ళీ జనరేటర్ కప్పితే లేపి నీట్ గా వెహికల్ లోకి అయితే ఎక్కిస్తున్నాం. ఇంకా జనరేటర్ వెహికల్ లోకి ఎక్కించినందుకు ఎంత కష్టపడుతున్నాం మీరే చూడండి. ఓన్లీ జనరేటర్ అని కాదు, ఇక మొత్తం డీజే సెటప్ ఎక్కించేసరికి తల ప్రాణం తోకైతే వస్తది. అలానే అందరూ కామెంట్ చేసేది అడుగుతున్నారు, బ్రో నీ దగ్గర ఏమైనా వర్క్ ఉంటే చెప్పు, మేము డీజే ఆపరేటింగ్ వస్తాం, డీజే వ్యాన్ డ్రైవింగ్ వస్తాం, అలాగే డీజేకి హెల్పర్ల కింద వస్తాం అనేది. ఇంకా నాకే ప్రోగ్రామ్ ఆటి లేక నేనే ఈగలు కొడుతున్నాను. ఇంకా మీరు కూడా వచ్చినారు అనుకోండి, మీరు మేము అందరం కలిపి శుభ్రంగా ఊర్లో ఉన్న ఈగలన్నీ అయితే కొట్టుకోవచ్చు. మీరు అందరూ అనుకున్నంత ఇదిగా అయితే నాకు డీజే బిజినెస్ అయితే ఏం లేదు. అందు గురించి డీజే సెటప్ కూడా నేను అమ్మేద్దామని అయితే చూస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు పర్సనల్ గా వాట్సాప్ లో మెసేజ్ చేయండి. నా నెంబర్ ఏమో మన ఇన్స్టా బయోలో అయితే ఉంటది. ఇంకా మళ్ళీ జనరేటర్ పట్టుకుని ఇంటికి వచ్చి జనరేటర్ ఇంకా ఒక ఈక్వల్ లెవెల్ లో పెడదాం కదా అలాగని ప్లాన్ చేసాను. కాకపోతే కుర్రోళ్ళు లేరు, అలాగే డీజే హెల్పర్ లేకపోయేసరికి ఇక నాకున్న తెలివితేటలు యూజ్ చేసి ఇలాగ ఈ విధంగా సెట్ చేశాను. ఎలా మొత్తం అంతా సెట్ చేద్దాం అనుకుని మొత్తం అంతా రెడీ చేసాను లేదో ఇక అంతలో మన డీజే హెల్పర్ అయితే వచ్చాడు. ఇక మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్ గా వర్క్ అయితే స్టార్ట్ చేసాం. ఇంకెంతలో మొత్తం వెదర్ అంతా మారిపోయి మొత్తం మబ్బు అయితే వేసింది. మరి వర్షం పడుతుందో లేదంటే మళ్ళీ ఎండ కాస్తుంది అనేది అయితే చూడాలి. ఇంకా మొత్తం సెటప్ అంతా ఇంకా భయం భయంగానే ఎక్కిస్తున్నాం. ఆల్రెడీ జనరేటర్ పైన తరపు అయితే ఎక్కిస్తాం, ఎందుకని మంచిది కదా అలాగని. ఇక మిగతా వర్క్ అంతా నార్మల్ గా చేస్తున్నాం. ఈసారి పవర్ యాంప్లు అన్ని వెహికల్ లో ముందునే పెట్టేస్తున్నాం. ఎందుకంటే బయట వెదర్ అయితే అంత అనుకూలంగా ఉండట్లేదు. ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ కాస్తుంది అనేది చాలా డౌట్ గా ఉంది. అందు గురించి ఇంకా భయంతో ఇంకా మొత్తం పవర్ యాంప్లు అనేవి మొత్తం అన్ని ముందునే సెట్ చేసుకుంటున్నాను. ఇంకెంతలో మా ఫ్రెండ్స్ కూడా అలా రావడం అయితే స్టార్ట్ చేశారు. ఇక ఉన్నకాడికి మొత్తం సెటప్ అంతా ఫస్ట్ ఫస్ట్ అయితే ఎక్కించేసాం. ఇంకా మళ్ళీ రేపు ఈవెంట్కి వెళ్ళడానికి ముందు మొత్తం అంతా ఒకసారి చెకింగ్ అయితే చేయాలి. అలాగే మేము డీజే సెటప్ ఎలా ఎక్కించాము, ఎక్కించేటప్పుడు ఎంత కష్టపడ్డాము, ఏమేం చేసాం అనేది ప్రతి వాటి కూడా డీటెయిల్డ్ గా ఒక ఫుల్ వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్ లోని అప్లోడ్ అయితే చేశాను. ఒకవేళ ఫుల్ వీడియో కానీ చూద్దానికి మీకు ఇంట్రెస్టింగ్ ఉంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది మన ఇన్స్టా ఐడి బయోలో అనేది ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళి యూట్యూబ్ లో ఫుల్ వీడియో మీరు అయితే చూడొచ్చు. అలాగే మీరు నా వీడియో ఇక్కడ వరకు చూసారంటే నా కంటెంట్ మీకు డెఫినెట్లీ నచ్చి ఉంటది. ఒకవేళ నా కంటెంట్ కానీ నచ్చితే మాత్రం మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి.